నువ్వు ఎవరైతే ఏంటి, దేవుని సన్నిధిలో తగ్గింపు నీకు నేర్పించేదే దేవుని సన్నిధి. దేవునికి మహిమ కలుగునుగాక. గర్వంతో అహంకారంతో కళ్ళు నెత్తికి కోస్తారు ఇక్కడ. రొమ్మిరుసుకొనిట. ఆ మధ్య ఒకడున్నాడు, పరిచయం అయినాడు. ఏమి రావాడు అట్ట నడుస్తున్నాడు, ఏమి అట్ట నడుస్తున్నాడు అంటే, అన్నా అంతకు ముందు బాగా ఇట్లా రొమ్మిడుచుకొని ఎవ్వనికి మాటినటోడు కాదన్నా, నీరుకొని నడిచేదన్నా అంటే నేను అన్నాను, ఓహో ఎనికిల గోడ మీద ఒక తన్ను తన్నాడు, వంగి నడుస్తున్నాడు. ఇంకా ఎందుకంటే ఎవడికి వంగోడు కదా ఏడు. వస్తారు సంఘంలో గర్విష్ఠులు వస్తారు, అహంకారులు వస్తారు. సేవకుని దర్శనాన్ని, సేవకుని పిలుపును, సేవకుని యొక్క ప్రత్యక్షను పాడు చేసే వాళ్ళు వస్తారు. సంఘంలో నువ్వు ఆల్రౌండర్గా ఉండాలి. ఏ పని అప్పగించినా అతుక్కపోయి చేయాలంతే. ఇంకా కొట్టు చప్పట్లు దగ్గర యేసయ్యకి. ఈ పని నాకు రాదన్నా, ఆ పని నాకు రాదన్నా, నాకు పాడేది రాదన్నా, నాకు ప్రసంగం చేసేది రాదన్నా, నాకు బైబిల్ చదివేది రాదన్నా, నాకు వంట వండేది రాదన్నా, నాకేం రాదన్నా.